నీకు పాయి పాలు.
ఏడికోతున్నావు డాడీ?
పాలకు పోతున్నాను, పాయి పోతున్నాను.
కిట్టయ్య, ఏడికోతున్నావు?
పాలకు.
పాలు పోసుకొస్తావా?
చెంబు తొమ్మిది చెంబు దాన్ని.
పాలు పోసుకొచ్చుకుంటాడంట ఫ్రెండ్స్ మా కిట్టు. పాలకు బాగా అలవాటు పడతాడు. ఊరికి వస్తే పాలు కావాలంటాడు. ఆయనంతకు ఆయననే అమ్మమ్మ పాలు పోసుకొస్తాం కదా అని మా అమ్మకు చెప్తాడు. అగో ఇద్దరు రెడీ అవుతున్నారు. గ్లాస్ అయితే క్లీన్ చేసుకుంటుంది మా అమ్మ పాలకు తీసుకోవడానికి వానికి. పోతారా? పాలకు పోతున్నారా? కిట్టు, బాయ్. సరే, తొందరగా పోసుకొని రా. పోసుకొచ్చినావా పాలు కిట్టు? పాలు పోసుకొచ్చినావా?
పోసుకొచ్చినాను.
పోసుకొచ్చినావా? ఆ?
పోచుకోతున్నాడు.
పోసుకొచ్చినావా? ఆహా. ఏం చేస్తావు? తాగుతావా? చాయ్ తాగుతావా, పాలు తాగుతావా?
పాలు తాత.
ఆ? చాయ్ తాగుతావు, పాలు రెండు తాగుతావా?
తాతాడు.
సరే సరే.
పాలు తాగుతా.
రెండు తాగుతావా అయితే? Okay, okay.
ఇంకా దా.
దా, తాగుద్దాం మళ్ళీ. ఇగో పాలు పోస్తుంది, దా అమ్మమ్మ, ఇగో దా. అది ఆయి కానీ పాలు పోస్తుంది, దా. దా డాడీ.
దమ్మా.
పాయి తాగుద్దాం ఇగో.
గలీజ్ అడే, అడే, ఇచ్చాను కదా, దా, దా, దా. దా, దా, నీ పాయి దా, దా. ఓ, దబ్బు, అది బాగాలేకుంటుందబ్బా. ఓయబ్బా. పాలన్న తాగితే, పాలన్న తాగితే పెద్దగా అవుతాడు. పెద్దగా అవుతాడు. గుట్టు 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 తాగాలి.
అట్లా తాగాలి. Good boy. మంచిగున్నాయా?
కమ్మున్నాయి.
కమ్మలనా కిట్టు?
అమ్మకంట చెప్పు, పాలు కమ్మున్నావా చెప్పడా తాతడు.
తాగుడే, ఇంకా మాట కూడా రాదు నోటి నుండి. మూతి కట్టి. బూత్ పాలు తాగవు కానీ ఒక బర్రె పాలకు బాగా అలవాటు పడ్డావు.